Chandrababu Naidu గారి ప్రభుత్వం యొక్క మొదటి టార్గెట్, ప్రధాన టార్గెట్ అండ్ ఒకే ఒక టార్గెట్ ఉంటే ఆ ఒక్కటి అమరావతి అన్న విషయం అందరికీ తెలుసు. వాళ్ళు కూడా ఏమీ దాచిపెట్టుకోవడం లేదు. అమరావతి వాళ్ళ ప్రధానమైనటువంటి ఆయుధం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, రకరకాలుగా. కాబట్టి దాని మీదనే వాళ్ళు వేలు లక్షల కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధపడుతూ ఉంది ప్రభుత్వం. ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి ఈ విడతల వారీగా అప్పులు తీసుకొని వచ్చి పెడుతూ ఉన్నారు. సో ఇదంతా ఓపెన్గా జరుగుతున్న ప్రాసెస్సే. అయితే ఈ క్రమంలో అమరావతి మీద ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చి రాష్ట్ర ప్రజలందరి మీద అప్పు పెట్టి అక్కడది ఏమంటారు రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా డెవలప్ చేసి కొందరికి ఆర్థికంగా ప్రయోజనం కల్పించడం ద్వారా రాష్ట్రానికి ఏం ప్రయోజనం ఏంటి అనే చర్చ జరగనీయకుండా చేయడం కోసం తెలుగుదేశం పార్టీ అయినా వాళ్ళ మేధావులైనా వాళ్ళ మీడియా అయినా చాలా కన్వీనియంట్గా చాలా కన్వీనియంట్గా జనాల్లోకి ఇది ఒక అద్భుతమని ఎక్కించే ప్రయత్నాలు మాత్రం భలే చేస్తారా వీళ్ళు, చేస్తున్నారు కూడా చాలా కన్వీనియంట్గా. అంటే అమరావతి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతం. అమరావతిలో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో అమరావతి ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి గుమ్మాలన్నీ కనుక బంగారుమయం కాబోతున్నాయి అని రకరకాలుగా జనాల్లోకి ఎక్కించే ఒకరి మీద ఒకరు పోటీ పడి మరి మనం చూసాం. ఇప్పటికీ అందరికీ తెలుసు, అమరావతిలో ఒలింపిక్స్ జరిపిస్తాము అని చెప్పి మాట్లాడిన పెద్ద ఆయన మధ్యాహ్న మాటలు ఇప్పటికీ వైరల్. అమరావతిలో ఒలింపిక్స్ అని ఇది మామూలు డబ్బా కొట్టడం కాదు. అండ్ తాజాగా ఇంకో మంత్రి గారు అమరావతి పేరు మీద ఐపీఎల్ టీం త్వరలో ఐదు పదేళ్లలో కూడా అంత ఈజీగా అసలు నెక్స్ట్ ఐదేళ్లలో ఇంపాసిబుల్. కానీ జనానికి ఒక ఫ్యాన్సీ వర్డ్ కావాలి. అమరావతిలో Olympics wow, Amaravati I P L wow అంటే ఒక ఫ్యాన్సీ వర్డ్ కావాలి, ఒకరిని మించి ఒకరు. తాజాగా ఇంకొక ఇంటర్వ్యూలో ఫుల్ వైరల్ అవుతుంది. ఈయన మరి ఏ స్థాయి మేధావో తెలియదు, అదేదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడట. ఆయన విశ్లేషకుడట, ఆయన ఫుల్ వైరల్ అవుతుంది కదా. ఏమంట, అమరావతి కోసం బౌద్ధుల మత గురువు దలైలామా పెద్ద ఆయన ఐదు లక్షల కోట్ల రూపాయలు విరాళం ఇవ్వబోతున్నారట. ఐదు కోట్లు కాదు, ఐదు లక్షలు కాదు, ఐదు లక్షల కోట్ల రూపాయలు విరాళం ఇవ్వబోతున్నారట. అమరావతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టడమే ఆయన ధ్యేయమట. ఆయనకెందుకు ధ్యేయం ఉందో, ఇదెందుకు ప్ర అమరావతిని ఎందుకు మరి ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలో? ఐదు లక్షల కోట్లు విరాళం ఇచ్చేటట్లయితే పదహైదు వేల కోట్లు వెళ్ళి ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు ఎందుకు తీసుకుంటున్నారు? అబ్బా, ఒకరికి మించి ఒకరు, ఒకరికి మించి ఒకరు డబ్బా రాయుళ్ళ పోటీ జరుగుతుంది అమరావతిలో. మీరు కూడా ఏమైనా పార్టిసిపేట్ చేస్తారేమో చేయండి. ఒకరిని మించి ఒకరు డబ్బా రాయుళ్ళ పోటీ జరుగుతుంది. నేనే అనుకుంటే నాకంటే పెద్ద డబ్బా రాయుళ్ళే అని చెప్పి ఏమంటారు, ఒకరికొకరు పోటీ పడి మరీ ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి.
ఇదంతా ఏంటి అంటే అమరావతి ఒక అద్భుతం, మీకు వేరే ఆలోచన రాకూడదు అని చెప్పి జనాల మైండ్ను మొత్తం ఆ విధంగా ట్యూన్ చేసేది. ఇప్పటికే చాలా మంది జనాలకు అర్థం కాదు, అమరావతి రాజధాని అమ్మో ఆడ అమ్మో బాగుండాలి, రాజధాని ఉండాలి, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, మనకు ఉండాలి అనే ఆ ఆ ట్రాన్స్లోకి జనాలు నెట్టేశారు. కానీ నెట్టేసి ఇక్కడ కొందరు పబ్బం గడుపుకుంటున్నారు. కానీ అరే అన్ని వేల కోట్లు దాని మీద అప్పు చేసి నదిలో అడవిలో ఒక కొత్తగా నగరం ఎందుకు కట్టాలి, దానివల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? ముప్పై మూడు వేల ఎకరాల రౌండ్ చేసి పెట్టుకొని ఇప్పుడే ఎకరా నలభై కోట్లు యాభై కోట్లు అని చెప్పి ఒక మార్క్ సెట్ చేసి పెడితే నెక్స్ట్ మళ్ళీ మౌలిక వసతులు కల్పించి ఇంకోటి ఇంకోటి కాసిన ఒక అడుగు ముందుకు పడిపోతే ఆ రేట్లు ఎంత పోతాయి? అరే ఒక రాష్ట్ర పౌరుడిగా నాకేం సంబంధం అందులో, నేను నాకెట్లా యాక్సెస్ దొరుకుతుంది, నేను ఎట్లా లోపలికి ఎంట్రీ ఉంటుంది నాకు? ఇవన్నీ జనానికి ఎక్కనీయకుండా ఒలింపిక్స్, ఐపీఎల్, ఐదు లక్షల కోట్ల విరాళం, ప్రపంచ స్థాయి నగరం, అబ్బో ఆడొక అద్భుతం, ఆడొక మహా అద్భుతం, ఈ విధంగా ఇవన్నీ చూసి దలైలామా ఐదు లక్షల కోట్లు ఇస్తున్నాయంటే మనమన్నా ఒక ఐదు వేలు అనేది ఇద్దామని చెప్పి ఎవరో ఒకరు ఇంకా అవసరమైతే చేతిలో గాజులు తీసుకొని ఇవ్వాల్సి ఉంటుంది అమరావతి కోసం, అవసరమైతే చేతిలో గాజులు కానీ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రోత్సహించడం కోసం. నిజంగానే ఏం డబ్బా రాయిలయ్యా సామి.